ఏలూరులోని జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో మంగళవారం నిర్వహించిన మీడియా సమావేశంలో వివిధ కేసులకు సంబంధించిన వివరాలను జిల్లా ఎస్పీ కోమి ప్రతాప్ శివకిషోర్ వెల్లడించారు. ఏలూరు సబ్ డివిజన్ పరిధిలోని ఆకివీడు మండలం పెదకాపవరం గ్రామానికి చెందిన కట్రెడ్డి మణికంఠ సాయి శ్రీనివాస్, యార్లపాటి మౌని సన్ని, పెద్ద హేమకుమార్, పెద్దిరెడ్డి రత్నశేఖర్లు రెండు జిల్లాల్లో ఇళ్లల్లో దొంగతనాలకు పాల్పడుతున్నారని చెప్పారు. పలు కేసుల్లో ప్రధాన నిందితులుగా ఉన్న వీరిని గణపవరం పోలీసులు అరెస్ట్ చేసి ఏడు వందల గ్రాముల బంగారు వస్తువులు, ఏడు కేజీల వెండి వస్తువులు, అరవై మూడు వేల రూపాయలు నగదు స్వాధీనం చేసుకున్నారని అన్నారు. అలాగే సత్రంపాడులోని ఒక ఇంట్లో పనిచేస్తూ దఫదఫాలుగా దొంగతనానికి పాల్పడిన చింతా అనితా వెంకటలక్ష్మిని ఏలూరు త్రీటౌన్ పోలీసులు అరెస్ట్ చేశారని అన్నారు. ఆమె నుండి మూడు వందల రెండు గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్నామని, దాని విలువ పద్దెనిమిది లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందల రూపాయలు ఉంటుందని ఎస్పీ చెప్పారు. కేసుల దర్యాప్తులో చాకచక్యంగా వ్యవహరించిన నిడమర్రు, ఏలూరు త్రీటౌన్, గణపవరం, భీమడోలు పోలీసులను ఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు.
అక్కడే అటు కూర్చోమ్మా.
ఆయన పెద్ద కప్పు తీసుకున్నారు మొన్న. మీడియా మిత్రులందరికీ నా నమస్కారం అండి. ఇవాళ మన Eluru sub division police officer మన శ్రావణ్ కుమార్ గారు, తర్వాత వాళ్ళ సిఐస్, మన ముఖ్యంగా మన సిఐ గణపవరం సుభాష్, తర్వాత సిఐ భీమడోల్, తర్వాత మన సిఐ ఏలూరు త్రీ టౌన్, తర్వాత మళ్ళీ ఆకివీడు ఆకివీడు సిఐ గారు, వెస్ట్ గోదావరి జిల్లా, వీళ్ళందరూ కూడా ఒక మంచి దొంగల ముఠాను పట్టుకొని చాలా పెద్ద ఎత్తున ఈ బంగారు, వెండి సీజ్ చేయడం జరిగింది. ఈ వేర్వేరు కేసుల్లో కల ముద్దాయిలు వీళ్ళు. ముఖ్యంగా ఈ హౌస్ బ్రేకింగ్ జరిగే దాంట్లో ఈ నలుగురు ముద్దాయిలు ఉన్నారు. కాట్రేడి మణికంఠ, ఇతంది ఆకివీడు మండలం, యార్లపాటి మౌని సన్ని, పేడ హేమకుమార్, పెద్దిరెడ్డి రత్నశేఖర్, వీళ్ళందరూ కూడా కలిసి చాలా దొంగతనాల్లో వరుసగా కలిపి రెండు జిల్లాల్లో కూడా ఈ దొంగతనాలు చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఒక డెబ్బై లక్షల విలువ గల బంగారం, వెండి వస్తువులు, దాంతోపాటు అరవై మూడు వేల క్యాష్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళ వీళ్ళ దగ్గర స్వాధీనం పరుచుకుంది ఏడు వందల గ్రాములు బంగారు, ఒక ఏడు కిలోలు వెండి కూడా వీళ్ళ దగ్గర తీసుకున్నాము. సో వీళ్ళ మీద పశ్చిమ గోదావరి, మన భీమడోలు భీమడోలు గణపవరం ఇవన్నీ కలిపి ఒక పది కేసుల వరకు వీళ్ళు ముద్దాయిలుగా ఉన్నారు. ఫస్ట్ టైం దొరికారు. ఇంతకుముందు కూడా వీళ్ళ మీద క్రిమినల్ హిస్టరీ లేదు. చాలా చక్కగా మన గణపవరం సిఐ గారు వాళ్ళ దగ్గర జరిగిన అఫెన్సెస్ అన్నీ ఒకసారి అనలైజ్ చేసుకొని, వాళ్ళ ఎస్ఐస్ తోటి కోఆర్డినేట్ చేసుకొని, దాంట్లో పాత కేసుల్లో కూడా ఒక క్లూస్ అన్నీ తీసుకొని ఈ కేసులు డిటెక్ట్ చేయడం జరిగింది. ఇలా వరకు చాలా వరకు పాత కేసులు కూడా ఉన్నాయి కదా, ఓల్డ్ కేసెస్ కూడా డిటెక్ట్ అయ్యాయి. దాని ద్వారా ఒక టెన్ కేసెస్ డిటెక్ట్ అయ్యాయి. అది కాకుండా మన ఏలూరు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా ఇంట్లో పనిచేసి ఇంట్లో వాళ్ళకి నమ్మకంగా ఉంటూ ఉంటున్నట్లు నటిస్తూ చింత అని అనిత వెంకటలక్ష్మి అలియాస్ అనిత వీళ్ళందరూ కలిసి ఆమె ఇన్ ఒక వాళ్ళ ఇంట్లో సత్రంపాడులో ఒక ఇంట్లో ఒక మూడు వందల రెండు గ్రాముల బంగారుని చోరీ చేశారు. దాని విలువ అప్రాక్సిమేట్గా మనకి పద్దెనిమిది లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందలు ఉంటుంది. ఈ కేసులో కూడా మన త్రీ టౌన్ సిఐ గారు కన్సిస్టెంట్గా ఎఫర్ట్స్ పెట్టుకొని ఆమె ద్వారా ఆమెను గుర్తించడమే కాకుండా ఆ మొత్తం పోయిన బంగారంతా కూడా ఇంటాక్ట్గా రికవరీ చేయడం కూడా మనం అభినందించాలి. ఇట్లా మొత్తం మన ఏలూరు ఈ సబ్ డివిజన్ టీము, తర్వాత మన ఆకివీడు టీంతో కూడా చూసుకుంటే మనం ఒక కిలో బంగారు, ఒక ఏడు కిలోల వెండి వస్తువుల్ని, ఒక అరవై మూడు వేల క్యాష్, అంటే మొత్తం ఒక ఎనభై ఎనిమిది లక్షల డెబ్బై మూడు వేల రూపాయల వర్త్ ప్రాపర్టీని ఈరోజు రికవర్ చేయడం జరిగింది. ఈ ఐదు మంది ముద్దాయిలను అరెస్ట్ చేసి ఇప్పుడు మనం కూడా చూస్తాము annual C I Eluru three town, మళ్ళీ C I Akividu and all the S Is, hard working S Is, మన గణపవరం ఎస్ఐ కావచ్చు, మన నిడమర్రు ఎస్ఐ చేబ్రోల్, తర్వాత త్రీ టౌన్ ఎస్ఐస్, వీళ్ళందరూ కూడా చాలా హార్డ్ వర్క్ చేసి కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్స్ అందరూ కలిసి ఈ కేసు డిటెక్ట్ చేశారు. And I congratulate all of them. Thank you.